ఎంపీడీఓల ఆత్మీయ వీడ్కోలు మరియు స్వాగత సత్కారాలు. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం సమావేశ భవనం నందు ఎంపీపీ దేరెడ్డి సంజీవరెడ్డి అధ్యక్షతన ఆత్మీయ వీడ్కోలు మరియు స్వాగత సత్కారాల కార్యక్రమం నిర్వహించారు. అనంతపురంకు బదిలీ అయిన ఎంపీడీఓ వాసుదేవ్ గుప్తా, కడప జిల్లా నుంచి వచ్చిన నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎంపీడీఓ విజయరావులకు శాలువలు, పూలమాలలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించారు. ఎంపీడీఓ వాసుదేవ్ గుప్తా మాట్లాడుతూ, మండలంలో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధుల సహకారంతో నాలుగు సంవత్సరాల ఆరు నెలలు విధులు నిర్వహించానని, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగులు, ప్రజాప్రతినిధుల సహకారంతో తన సేవలకు మండలంకు జిల్లా కలెక్టర్ మూడు పర్యాయాలు ఉత్తమ సేవా పురస్కారాలు లభించాయని తెలిపారు. నా విధి నిర్వహణలో నా క్రింది స్థాయి ఉద్యోగులకు ఎవరికైనా మనసు బాధ పెట్టి ఉంటే నన్ను మన్నించాలని కోరారు. నూతనంగా వచ్చిన ఎంపీడీఓ విజయరావుకు శుభాకాంక్షలు తెలుపుతూ వారికి కూడా అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, వైస్ ఎంపీపీలు, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సచివాలయ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నాలుగున్నర సంవత్సరం కూడా మన మండలంలో ప్రతి ఒక్క అధికారితో కానీ నాయకులతో కానీ ఎంతో ప్రేమ అధిక ప్రేమ అభిమానాలు చాలా పెంచుకున్నారు. ఎందుకంటే ఆయన మాట తీరు ఆ విధంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తారు. నేను ఒక ఎంపీఓను, ఒక మండల అధికారిని దేశభావం వెనక లేదు. ఎందుకంటే ఒక ఫ్రెండ్లీగా ప్రతి ఒక్కరు కూడా చూశాడు చూశాడు కాబట్టి మనం ఈరోజు అందరం ఆయనకు ఒక ఫ్రెండ్లీగా ఫ్రెండ్గా అందరూ నడుచుకుంటున్నాం. ఏ ఒక్క సమస్య వచ్చినా కానీ అన్న ఇది సమస్య అంటే మాకు ఎంతో తెలియపరిచేవాడు. ప్రతి ఒక్కరు ఎవరైనా ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఆయన మాట చూస్తే ఇబ్బంది పెట్టదు. అదేవిధంగా మన మండలాన్ని కూడా ఎంతో ముందుకు తీసుకుపోయినాడు. అవార్డు రెండు మండలం మన మండలానికి మూడు సార్లు అవార్డు రావడం అంటే సామాన్య విషయం కాదు. ఎందుకంటే మీకు తోడు కూడా మీరు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసినారు కాబట్టి ఈరోజు మనకు మూడు సార్లు అవార్డు వచ్చింది. ఆయన ఒక్కరు చేసినా కాదు, మనం అందరం కూడా కలిసికట్టుగా ఏదైనా పని చేస్తే కానీ రేపొద్దున మన అభివృద్ధి బాటలో తీసుకోపోలేము.
చెప్పినట్టు నేనేమి ఎక్కువగా ఏమి చేసిండను. వాస్తవంగా మీరందరూ కలిసికట్టుగా చేసింటేనే ఇప్పుడు ప్రతిదీ కూడా సార్ చెప్పినట్టు డిపార్ట్మెంట్ చే వాళ్ళు చేస్తేనే మేము సక్రమంగా చేసింటామని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన మండలంలో పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్ అయితేనేమి, డిజిటల్ అసిస్టెంట్లు అయితేనేమి, పంచాయతీ కార్యదర్శులు, ఎన్ఆర్ఈజిఎస్ సిబ్బంది, ఆఫీస్ సిబ్బంది అందరూ నాకు సహాయ సహకారాలు పూర్తిగా ఇచ్చారనుకుంటున్నాను. ఆ ఇచ్చినందులకే నేను మన ప్రభుత్వం నుంచి ఈ ఐదు సంవత్సరాలలో వాస్తవంగా మూడు సార్లు, అంటే ప్రతి సంవత్సరం కూడా మూడు సార్లు అవార్డ్స్ వస్తాయి. నాకు ఇక్కడ ఐదు సంవత్సరాల్లో మూడు సార్లు వచ్చినందులకు కూడా మీ అవార్డులు అన్నింటినీ మీరే మీకే వచ్చిన భావించి అంతకుముందు కూడా ఇదే మాటలే చెప్ప చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరికీ మరొకసారి నేను రుణపడి ఉంటాను. వాస్తవంగా మీ బండి ఆత్మకూరు మండలం నాకెంతో పేరు తెచ్చిందని కూడా చెప్పుకోవాలి. నేను ఇది వరకు కూడా బండి ఆత్మకూరు మండలంలో కాకుండా సీనియర్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ స్థాయిలో ఉండినాను. ఎండిఓ స్థాయిలో నేను బండ రాజంపేట మండలంలో ఒక రెండు సంవత్సరాలు పనిచేశాను. మిగతా సర్వీస్ అంతా ఇక్కడే చేసుకోవడం జరిగింది. ఇక్కడే నాకు కూడా మంచి పేరు వచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడికి ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి గారి ఆశీస్సులతో నేను సూపరింటెండెంట్ సర్వీస్లో కూడా పది సంవత్సరాలు ఆయన సహకారంతోనే పనిచేశాను. ప్రస్తుతం ఇక్కడ కూడా సారు గారి చలువతోనే నేను ఐదు సంవత్సరాలు ఇక్కడ పనిచేశాను. ఇక్కడ ఏదైనా మిత్రులు చెప్పినట్టు ప్రతి స్కీమ్లో కూడా చాలా చాలా ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడితోనే ఏదైనా నేను కొంత వాస్తవంగా కొంత పంచాయతీ సెక్రటరీ అంటే వా ఖచ్చితంగా నేను పంచాయతీ సెక్రటరీ ద్వారా జరుపుకోవాలి కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళను కొంతగా మాట్లాడడం జరిగి ఉంటుంది. ఇది వాళ్ళ మీద ఉన్నటువంటి వ్యక్తిగతంగా ఉన్నటువంటి అభిప్రాయం కాదు. పనిలో చేయాలా, మనం కూడా వెనకబడకూడదు అనే ఉద్దేశంతోనే కొంతమందికి సచివాలయ సిబ్బందికి అయితేనేమి పంచాయతీ కార్యదర్శులను కొంత కఠినంగా మాట్లాడి ఉండవచ్చు. అట్లాగా మాట్లాడినాడు అని ఎవరైనా అనుకోయింటే నన్ను పూర్తి స్థాయిలో క్షమిస్తారని, వ్యక్తిగతంగా ఎలాంటి కక్షలు అటువంటి ఆ ఆ మాటలు కూడా చెప్పింటారు. మనం పనిచేసే కేవలం నాలుగు సంవత్సరాలు పనిచేస్తాం, మనం పోయే మంచిగా ఉండిపోవాలి అని కూడా చెప్పింటాను. ఎవరినైనా మనసు నొప్పించి పూర్తిగా నన్ను క్షమిస్తారని మరొకసారి అందరికీ కోరుతూ సెలవు.
స్థానిక సర్పంచులకు, ఎంపీటీసీలకు, వివిధ నాయకులకు, ప్రధానంగా సన్మాన గ్రహీత అయినటువంటి వాసుదేవ గుప్తా గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే వివిధ మండల స్థాయి అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు, సచివాలయ సిబ్బందికి, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు ఎస్ విజయరావు. నేను కడప జిల్లా రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ ఓబులవారిపల్లి మండలం నుండి ఎన్నికల విధులలో భాగంగా మన బండి ఆత్మకూరు మండలానికి కేటాయించబడి ఈరోజు ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. నేను రెండు వేల సంవత్సరంలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయి టీచర్గా పద్దెనిమిది సంవత్సరాల సుదీర్ఘ సర్వీసు టీచర్గా నేను చేసి ఉన్నాను. తర్వాత రెండు వేల పదకొండు గ్రూప్ వన్ సర్వీసెస్ ద్వారా అప్పుడు రెండుసార్లు సుప్రీంకోర్టులో కేసు నడచడం, రెండుసార్లు మెయిన్స్ జరగడం, రెండుసార్లు ఇంటర్వ్యూ జరగడం, ఆ విధంగా ఏడు సంవత్సరాల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈ పోస్టింగ్ ఇవ్వడం, ఒక ఎంపీడీఓగా సార్ ఈ మండలంలో ఎంతకాలం పనిచేశాడో అంతేకాలం ఎంపీడీఓగా నా పూర్తి సర్వీస్ కూడా, ఎందుకంటే నేను పూర్తి సర్వీస్ చేసింది కూడా ఓబులవారిపల్లి మండలమే. సార్ ఎక్కడికి ఎప్పుడు వచ్చాడో నేను అక్కడికి అప్పుడే వెళ్ళాను. సార్ నాలుగున్నర సంవత్సరం ఉన్నాడు, నేను నాలుగున్నర సంవత్సరం ఉన్నాను. సారు అనంతపురం, నేను ఇక్కడ కర్నూలు జిల్లాకు వచ్చాను. ఈరోజు నిజంగా ఒక ఉద్యోగికి వీడ్కోలు సమావేశం జరగడం, ఆ సమావేశానికి మన కింది స్థాయి ఉద్యోగులు కొంతమంది వస్తారు, ఏదో జరిగి తూతు మంత్రంగా సార్ పోయిండులే మళ్ళా వచ్చినప్పుడు మళ్ళా చూద్దాం అని పంపించే చోట్లు చాలా ఉన్నాయి. అయితే ఈ మండలంలో మండలంలో ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడికి రావడం, అలాగే చాలామంది వక్తలు సార్ గురించి మాట్లాడడం, మన కృష్ణమల్లారెడ్డి అన్న చెప్పినట్లు ఒక ఎంపీడీఓ ఒక మండల స్థాయిలో అత్యంత కీలకమైన ప్రధానమైన వ్యక్తి, అతను మండల పరిషత్కు ఒక రథచక్రం లాంటి వాడు అని అన్నగారు చెప్పడాన్ని బట్టి, అలాగే గౌరవ ఎంపీపీ గారు సంజీవ్ రెడ్డి అన్న గారు మాట్లాడుతూ సార్ గురించి చాలా జోవియల్గా, ఫ్రెండ్లీగా, స్నేహశీలిగా ఉండడం వల్లనే ఈరోజు ఇంతమంది హృదయాలను దోచుకొని సారు ఈరోజు మనల్ని వీడి వేరే మండలంలో జాయిన్ అయ్యాడు. ఈ మీరు మాట్లాడే విధానాన్ని బట్టి, మీరు చెప్పిన విషయాలను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సారు మీతో చాలా చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడనే విషయం అవగతమవుతుంది. ఎక్కడైనా సరే ఒక ఉద్యోగి తన ఉద్యోగంలో పూర్తిగా రాణించాలంటే అధికార దాహంతో, అధికార మదంతో మనం పని చేయిస్తే మాత్రం ఆ ఉద్యోగికి ఎలాంటి విలువ అనేది ఉండదు. దానికి ఒక ఉదాహరణ, ఒక కథ. ఒక ఊర్లో ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ ఉన్నాడు, ఐపీఎస్. అతనికి ఒక కుక్క ఉంది, పెంపుడు కుక్క. అయితే ఆ కింది స్థాయి కింద పనిచేసే ఉద్యోగులంతా ఐజీ దగ్గరికి పోతారు, ఆ కుక్కను పలకరిస్తారు, కుక్కకు బిస్కెట్లు ఇస్తారు. మరీ కింది స్థాయి వాళ్ళైతే కుక్కను కడగడం, స్నానం చేయించడం ఇవన్నీ చేస్తారు. ప్రతిరోజు ఈ తంతు జరిగేది కింది స్థాయి ఉద్యోగుల ద్వారా. ఒకరోజు ఆ కుక్కకు యాక్సిడెంట్ జరిగింది, కాలు విరిగింది, కట్టు కట్టినరు, ఇంట్లో ఉంది. ఆయన కింద ఐజీ ర్యాంక్ ఆఫీసర్ అంటే ఎంతమంది పనిచేస్తారు, వాళ్ళు మొత్తం క్యూ కట్టారు ఇంటికి. ఇంటికి వచ్చి వచ్చిన ప్రతి ఓడు ఆ కుక్కను ఐజీ గారిని పలకరేయడమే. కుక్క ఎలా ఉంది సార్, ఎలా ఉంది. తర్వాత కొంతకాలం తర్వాత ఆ ఐజీ అధికారి కుక్కకు బాగైంది, కట్టుకట్టిండ్రు, అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత కుక్క కథ దేవుడు ఐజీనే చనిపోయాడు. ఐజీ చనిపోయిన తర్వాత ఏం జరిగింది, ఈ కింది స్థాయి అధికారి ఒక్కడు కూడా ఐజీని చూడను కూడా పోలేదు. దీన్ని బట్టి ఏమర్థమైంది, కుక్కను చూడను పోకపోతే వాడే అధికారి కాబట్టి మళ్ళీ మనల్ని క్వశ్చన్ వేస్తాడు. అధికారే పోయాడు, ఇంకేముంది, అతను చూస్తే చూడకుంటే. నిజంగా అతన్ని ప్రేమించే కింది స్థాయి సిబ్బంది అయితే ఖచ్చితంగా వెళ్ళి అతన్ని చూస్తారు, ఐజీ గారిని చూస్తారు. అలా ఆయన అధికార అహంకారంతో ఊగిపోయాడు కాబట్టి కింది స్థాయి సిబ్బంది ఎవరు కూడా అతని దగ్గరికి పోయిన పాపం లేదు.
దీన్ని బట్టి ఈ విధంగా ఇంతమంది వక్తలు సార్ గురించి మాట్లాడుతుంటే, సారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో జూనియర్ అసిస్టెంట్గా చేరి ఇప్పటిదాకా దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు నా వయసు పైన ఆయన సర్వీసు చేశాడు. ఇక్కడ మొత్తం అంత సర్వీసులో ఎన్ని ఆయనకు ప్రయాసాలు ఉండింటాయి, ఎన్ని కష్టాలు ఉండింటాయి, అవన్నీ దాటుకొని ఇక్కడ ఎంపీడీఓగా పనిచేస్తూ మీ అందరి మన్ననలు పొందాడంటే నిజంగా సార్ తరఫున మనందరి విషయం. అదే ఈ ఎంపీడీఓ ఉద్యోగం అనేది కత్తి మీద సాము లాంటిది. మనం రేసు గుర్రం అయితేనే ఈ ఉద్యోగం చేయగలం, కానీ రేసు గుర్రం కాలేకపోతే ఈ ఎంపీడీఓగా విజయం సాధించే పరిస్థితి లేదు. ఎందుకంటే పైనుండి అధికారులు ఎంపీడీఓను వణికిస్తారు. ఎంపీడీఓ కింది స్థాయి సిబ్బందిలో దడ పుట్టించాలి, రోజు వాళ్ళని పరిగెత్తించాలి. అట్లా పరిగెత్తించకపోతే ఏ సర్వే కూడా వెనకబడిపోతాం. వెనకబడితే రాత్రి పదకొండు అయినా సరే కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, ఎవరైనా సరే మనల్ని రివ్యూ చేయడం కంటిన్యూగా జరుగుతారు. పదకొండు పన్నెండు కానీ లేదు. కొంతమంది కలెక్టర్లు అయితే బాబు అన్నమయ్యలో పన్నెండు గంటలకు కూడా నాకు ఫోన్ చేశాడు. పదకొండుకు చేసి మళ్ళీ నీకు నీ సర్వే ఇది కంప్లీట్ కాకపోతే నీకు మళ్ళీ గంట తర్వాత కాల్ చేస్తాడు. అప్పుడు కాన్ఫిడెన్స్ చెప్పిండు, గంట తర్వాత నేను చేయండి అనుకుని నిజంగా కాల్ చేశాడు. అట్లా అంత టార్చర్ చూపిస్తున్నారు. కాబట్టి మనం ఏం చేయాలా, అంత ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా సారు అన్ని సర్వేలలో ముందంజలో ఉన్నాడని మనందరం చెప్పడం బట్టి తెలుస్తుంది. ఇంకా ఎంపీడీఓ ఎలాంటిదంటే, ఇప్పుడు మనం దేవుడు ఉండొచ్చు ఉండకపోవచ్చు, పుస్తకాలు ఏం చెప్తాం మనం దేవుడి గురించి? దేవుడు ఎక్కడ ఉన్నాడంటే అందరూ చెప్పేది ఏమని చెప్తాం మాట, అంతటా ఉన్నాడు, విశ్వం అంతటా అంటాం. ఆ విధంగా ఎంపీడీఓ మండలం అంతటా అన్ని డిపార్ట్మెంట్లలో అంతరక్క ఉండాల్సిందే. ఎట్లా అంటే కరోనా వచ్చింది అంటే ఆ డిపార్ట్మెంట్ చేస్తుంది, ఖచ్చితంగా దాంట్లో ఎంపీ ఎంపీ ఇన్వాల్వ్మెంట్ ఉండాల్సిందే. వ్యాక్సినేషన్ కావచ్చు, కంటైన్మెంట్ జోన్లు ఏర్పాటు కావచ్చు, రకరకాలు నిద్రపోయే పరిస్థితి లేదు ఎంపీడీఓ. ఏ ఏ డిపార్ట్మెంట్ పని తీసుకున్నా ఆ డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులతో పాటు ఖచ్చితంగా ఎంపీడీఓ దాంట్లో ఉండాల్సిందే. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే ఎంపీడీఓ ఉద్యోగాన్ని మనం నిజంగా ప్రభుత్వం ఆశించిన విధంగా ఇప్పుడు గతంలో ఒక అధికారులు ఎంపీడీఓ ఆ విధంగా ఉండేటివి. ఇప్పుడు ఇప్పుడుండే సిచ్యువేషన్ ఎలాంటిదంటే ఎంపీడీఓ చేసిన పనుల వల్లనే ఈరోజు ఏ ప్రభుత్వమైనా అధికారంలో కూడా రా వస్తుందనేది ఇది అందరికీ తెలిసిన విషయం. ఎట్లా అంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా తన ఎన్నికలను రెండు మూడు సంవత్సరాల ముందే ఊహించుకొని తన విధానాలను అమలు చేస్తుంది. ఆ విధానాలన్నీ ఎవరి ద్వారా అమలైతే గ్రౌండ్ లెవెల్లో కేవలం ఎంపీడీ ద్వారా చాలా పథకాలు అమలవుతాయి. కాబట్టి ఏ ప్రభుత్వమైనా ఉండాలన్నా అది మనగనగాలన్నా ఎంపీడీఓ గారి ద్వారా అందిన సంక్షేమ పథకాల ద్వారా ఏది ఆ ప్రభుత్వం ఆ సంక్షేమం ద్వారా ఆశించి ఉంటే నిజంగా అదే జరిగితే ఈ ఎంపీడీఓ గారి సారథ్యంలో అందిన పథకాల వల్లనే సాధ్యమవుతుందని తెలియజేస్తూ, అలాగే ఈరోజు నుంచి మళ్ళీ ఎన్నికల జరిగిన తర్వాత కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత మళ్ళీ మేము మా సొంత జిల్లాలకు పోయేంత వరకు ఈ మండలంలో ఇక్కడ ఉండే నాయకుల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, సచివాలయ సిబ్బందిలో కావచ్చు, అధికారుల్లో నేను కూడా మీలో ఒకటిగా ఉంటూ సార్లాగానే అందరి మన్ననలు పొంది ఈ మన మండలాన్ని జిల్లాలో ఉండే అన్ని మండలాల కంటే కూడా అత్యున్నత స్థాయిలో మన మండలం ఉండే విధంగా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఓకే ఓకేనా? ఒకరు ఒకరు ఇతరులు ఉన్నారు. సార్ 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 శివనా. Okay okay. నువ్వు నీలే సార్, దండలు నీ సార్, దండలు నీ సార్ కొన్ని.
ఇక్కడ చూడు సార్, సంజయ్ రెడ్డి అన్నా, సంజయ్ రెడ్డి అన్నా, ఇక్కడ చూడండి ఒకసారి.
నా నా అంజనా ఇక్కడ ఎన్నికరా, అంజనా ఎన్నికరా. ఓకే.
అంతే కదా.
నిలువ నిలువ బాగా మీ మామకు.
యాళ్ళే మీరు ఇద్దరు కప్పుకుంటే మేము వేసినట్టు ఉండాలిలే మేము.
ఏదో గిఫ్ట్ ఇచ్చాడు సార్, నువ్వు గిఫ్ట్ ఇచ్చాడు. రైట్.